ఎన్ని చూడలే మరి.
ఓ నాని అన్ని చేసింది.
ఎన్ని ఇప్పుడు నార్మలే ఆధార్ కార్డు ఇప్పుడు రోజు ఇట్లనే చేసుకుంటారా?
మొత్తం అన్ని ఒక దాంట్లో పోసి కడగాల. ఎట్లా కడగాలి వీటిని?
ఈయన
పాతదిరా అది.
చెప్పు ఇది.
అది మధ్యాహ్నం వేసుకున్నా అన్న ఇలా టిఫిన్ చేయగానే చెత్తగా
అయిపోయిందిగా.
అయిపోతుంది.
ఇంకా మూడు ఉన్నాయి. ఇప్పుడు వేసుకుంటావా ఇది?
వేసుకోవాలి, మూడు వేసుకోవాలి.
మా అమ్మ మూడు వేసుకున్నావా?
ఇవాళ షుగర్ బీపీ బంద్ చేసిన టాబ్లెట్ రెండు టాబ్లెట్లు వేసుకోవాలి.
తీయకు తీయకు
ఈ మధ్యాహ్నం తెలుసు.
తీయకు, మళ్ళీ ఎందుకు తీస్తున్నావు? పెట్టి కన్ఫ్యూజ్ అవుతుంది మళ్ళీ నాని.
ఇగో ఇది నైట్ పరిగడుపు,
ఆహా, ఇక్కడ పెడతా.
ఇది నైట్ పరిగడుపు.
అరే
మధ్యాహ్నము రెడ్ కలర్ది ఇది, మళ్ళీ ఇది, మళ్ళీ ఇది.
అందుకనే ఆయనకి బెల్ట్ పెట్టింది. ఇది లబ్బర్ పెట్టు.
ఇగో ఇక్కడ మధ్యాహ్నం అని రాసుకూరు ఉంది.
నాకు రాదు రాయటం, చదవటం.
మా మా జ నం మా వచ్చింది ముందు.
నానికి నానికి రాదు. అరే మా జానం అది పెట్టు, రబ్బర్ పెట్టు.
పెట్టు, అది పెట్టు, లబ్బర్ పెట్టు.
ఇగో ఇది కూడా వేసుకోవాలి. ఓకే,
ఇది ఏంది షుగర్ కాదు, బీపీ టాబ్లెట్
అగో ఇప్పుడు ఉందిగా.
కాదు అది ఇది ఒకటి కదా, అదేనా?
కాదు. ఈ రెండు అట్టాలు ఒకటి అయిపోయింది.
నీకు ఒకసారి ఇయ్యు.
రోజు కన్ కంటిన్యూ చేసుకున్నావుగా, మరి పదిహేను రోజులుగా అయిపోవాలిగా.
మరి బుధవారానికి పదిహేను,
బుధవారానికా?
మరి మనం బుధవారంగా డిశ్చార్జ్ అయినా తెచ్చుకుంది. బుధవారం మాపడికి, రేపు మాపడికి వేసుకోవాలి, అయిపోయింది. ఇది మాపడికి ఒకటి, రేపు రెండు, ఎల్లుండి రెండు, ఒక్కళ్ళు ఉంటారు. ఆ నైట్ కదా, పగలు పొద్దున వేసుకోలేక.
దీవెన్ ఫోని
ఇగో ఇది పరిగడుపుది.
ఇంకా లేదు.
ఇగో రేపు ఒకటి ఎల్లుండి ఒకటి.
నాన్న ఇటు చూడు.
ఫోన్ ఫోన్ కావాలి.
దోమకాయ
జాంకాయ ఎక్కడిది?
ఉన్నాయి ఉన్నాయిగా,
ఉన్నాయి, నాకు కావాలి.
ఉన్నాయి కోసి.
నాకు కోసి
ఉప్పు కారం వేసేయాలి.
ఇట్లా తింటావా?
ఆహా.
అమ్మ అసలు నాకు వద్దు, పర్లేదు.
ఓ ఇది మళ్ళీ మళ్ళీ పెట్టేది నాని వాళ్ళు మన ఇంట్లో కిచెన్
అప్పటిది
అది ఇరిగిపోయింది.
నూనె పెట్టలేదు.
సరే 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 ఎంపీటీ అన్నావు కదా.
ఆపనా తిన ఇంకా?
ఇంకా
ట్యాప్ ట్యాప్ చికెన్ తెల్ల ట్యాప్ నువ్వే కదా కూర్చుంది.
ఇట్లా
అది అట్లనే ఉంది, నేను అందుకే ఏం వదిలేదు.
కష్టం ఉంటుంది అది.
అమ్మ ఏం చేస్తుంది చూసుకో.
ఉమ్?
అమ్మ
ఉమ్.
వా ఎంత గట్టిగా ఉంది కానీ పచ్చిగా ఉంది
అయితే నాకు నేను వీడియో ఆఫ్ చేస్తుంది, నేను కోస్తా. ఉమ్?
ఈ చాకు.
కొత్తది బాగా మంచిది ఉంది.
ఆ?
కొత్తది ఉంది చూడాలని.
అమ్మో చెయ్యి చెయ్యి అవసరమా? నేను కూడా జరిగింది నేను చిన్నప్పుడు.
నాకు ఇది ఇష్టం పైకన్నా.
పాదారమా?
నా చెయ్యి కప్పిపోయింది.
నీకు ఇది ఇష్టం గెలకడం.
ఇంకా బహలే జరుగులే చైది, పురుగులు వస్తున్నాయి, జిల్ల పురుగులు.
నాకు ఒక్కసారి
నాన్న ఇందాక బటర్ఫ్లై ఎంత ఇంత గట్టిగా ముట్టుకుంది తెలుసా?
అవన్నీ బయట డైరీ అదంతా బయట పెట్టారు.
నాన్న అన్న నాన్న వీడు వచ్చేదే వచ్చేది కానీ నోరు
ఆ బాక్స్లో పెట్టుకోపో అని
అమ్మ ఇంకొకరు మెలిగింది. ఓ అమ్మ మొత్తం ఇట్లా అయిపోయింది.
అని అవన్నీ దాంట్లో పెడుతురా.
అక్క ఏం చేస్తున్నావు?
నాన్న జడేస్తున్నా.
మా అమ్మేమో మా అమ్మేమో వంట చేస్తుంది. ఏం కూర?
ఫోన్ లేదు. తాతకి బీరకాయ, నానికి సాంబార్.
నేను నీకే చేస్తున్నా సాంబార్.
నువ్వా
నేనే, నేను ఒక్కనే తింటావు.
తింటానా నేను?
అందుకే మన కోసం పెట్టేది కానీ నేను తినాలిగా. నేను కూడా చేస్తా సాంబార్, ఎందుకంటే నాకు బీరకాయ ఇష్టం ఉండదు. ఏంటి
ఏంటి నేను చేస్తా
అమ్మ? నేను కూడా అమ్మా.
ఆ చేతులు
అమ్మా, నేను ఒక్కనే చేస్తా అని చెప్పినా కదా, లేకపోతే వీడియో ఆఫ్ చేసిస్తా.
నేను ఒక్కదాన్ని కాదు, నువ్వు కూడా. నాన్న ఇంత చిక్కునే నాన్న.
నేను
మా నాన్నకి ఎంత చిక్కుందో.
నేనే సాంబార్, నేనే సాంబార్.
నువ్వు చట్నీ చేయి, నేను సాంబార్ చేస్తా. చట్నీ సాంబార్.
నాని, అమ్మమ్మ ఆటో వెళ్ళామనుకో, మనకి సండే సండే బిర్యానీ ఇస్తారు, రెడ్ బకెట్ బిర్యానీ ఫ్రీగా. వెనకాల పోస్టర్ పెట్టి
కాకుండా.
అదే చెప్తా ఉంటా నేను, ఫ్రీగా ఫ్రీగా బిర్యానీ
చూడండి, బీరకాయ చేస్తుందా? అయిపోయింది బీరకాయ.
నువ్వు చేస్తున్నావా?
ఏది ఎక్కడున్నది?
ఫోన్ ఇక్కడ పెట్టు, అప్పుడు కనిపిస్తుంది నీకు. అయిందా కలపడం? భయం వేస్తుందా?
ఆహా, కనపడట్లేదు.
అయిపోయినట్టే. ఏమైంది? ఇస్తరాక కిక్కురాట ఇదైందని చూడుకున్నాను.
ఏమైంది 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 అబ్బా అంటున్నారు.
కిక్ రాడ్ స్లిప్ అయింది తాత బండి.
కిక్కురాత అంటే కిక్కురాత అంటే చూడు,
ఏడ
యాడనా
ఇగ్గో ఇది కాదమ్మా.
దానికి ఎందుకు పసుపు?
బ్లడ్ వస్తుంది.
మరి నాకు ఇంత బ్లడ్ వచ్చింది, పసుపు వేయలేదు మా అమ్మ.
నేనున్నాను అప్పుడు?
అవును, నాకు గురే మరి నాకు గురే ఇప్పుడు.
నీకెప్పుడు అయిపోయింది కదా, అది వేయద్దు, డ్రైగా అయిపోయింది నీది.
అది మాడిపోయింది దీవెన్, బాగా తగిలి దీవెన్.
మొహంలో పెడతాను. తగిలినప్పుడు ప్రాణం వెళ్ళిపోయింది. బా గీరుకోవడం కాదు, ఇట్లా కొడుతుంటే స్లిప్ అయ్యి తగిలింది.
కొడతంటే స్లిప్ అయ్యి తగిలిందంట.
అసలు ఎందుకు గుర్తున్నానా పప్ప?
కాదు సాంబార్. పప్పేరా వేడిగుంది దీవెన్. సాంబార్ ఇవాళ చేసినట్టే. హ్యాండ్ వాష్ చేసుకో.
చింతపండు పిసుకడానికి నాకు కోపం
కాదురా అట్లా కాదు, చేత్తో ఇట్లా గుజ్జు తీయాలి, ఇట్లా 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 అంటే సాఫ్ట్గా వస్తుంది. కాలదది, చల్లగుంటాయి నీళ్ళు, చల్లగుంటాయి రా నీళ్ళు. ఇప్పుడు నువ్వు ఇది మెనిపేసి ఆల్రెడీ మెత్తగా మెనిపే ఉప్పు కారం వేసి. నానేమేం కూరగాయలు తెచ్చిండు చూడుకో మరి. ఇగో ఈ చాట్లో వేయిపో, ఇగో చాట్లో వేయి, అక్కడ హాల్లో పెట్టు. ఇది అనుకుంటా, ఇది ఈ బ్యాగు, అది తీసుకెళ్ళు.
అమ్మ నీరమ్మ
చాట అది తీసుకెళ్ళి
అమ్మ నీరమ్మ ప్లీజ్.
ఆహా, నేను ఒక్కనే
పట్టుకో.
ములక్కాయ తెచ్చిండు, కాకరకాయ తెచ్చిండు, దోసకాయ తెచ్చిండు, టమాటా తెచ్చిండు. అంటే అంటున్నా
అంతేనా?
లేడీస్ ఫింగర్స్ నిన్న దాంట్లో బీరకాయ,
బెండకాయ,
హలో,
బెండకాయ
టమాటా ఎన్ని ఇట్లున్నాయి?
పెట్టనా?
అన్న తన్నదు టమాటాలు మూడు చాలు. బెండకాయలు ఒక ఫోర్ పచ్చిమిర్చి,
బెండకాయలా? కూర వన్ టూ త్రీ ఫోర్.
ఉందా?
ఇంకేం ఇంకేంటి?
బెండకాయలు
వన్ టూ ఇంకేం కావాలి?
ఏడన్నా?
One two.
బెండకాయలు ఉన్నాయి రా ఇందులో. బెండకాయలు అన్నీ వేయాలా సాంబార్లో? ఎన్ని తెచ్చారు?
ఏ అన్నయ్య ఏం కాదు.
ఏంటిది వినా?
ఇగో ఏ తెచ్చారు.
దొండకాయలు కూడా వాడు వీడియో చేసిండు.
అమ్మ నేను
పచ్చిమిర్చి కాదు ఇట్లున్నాయి చూసు చూడు.
చిన్న చిన్నవి ఇగో పచ్చిమిర్చిలేనా?
వద్దు దొండకాయలు సపరేట్ చేయరా, కన్ఫ్యూజ్ అవుతున్నావా?
ఇగో
చింతపండు రసం గిన్నెలో పోయి దీవెనా చెప్తున్నా. ఒకసారి చేది ఇక్కడే ఉంది. ఆవేశపడుతుంది ఎందుకు దీవెన? ఇక్కడే ఉన్నాయి కదా.
ఇగో
దాంట్లో పోతే పప్పులో చేయడం పెట్టి ఒకసారి దాంట్లో పోయి మళ్ళీ రెండోసారి వాటర్ వేసి పిసుకుదు. చింతపండు
అయిపోయింది.
మళ్ళీ ఇంకోసారి పంపించాలా?
చెయ్యి అడ్డం పెట్టి పప్పులో పోయి వద్దు.
అమ్మ దోసకాయ వద్దా?
పడింది లే, నీకు తెలియదు.
పని చేస్తుంటే దీవెన్ బాబు ఏదైతే ఉంది ఎలా హోటల్స్లో చెప్పులు చాలా మంది లెఫ్ట్ హ్యాండర్స్ ఉంటారు. ఏది హోటల్ పని అంటే ఏమనుకున్నా హోటల్ మేనేజ్మెంట్
ఒకసారి ఒకసారి చెప్ప అవుతాడు, ఒకసారి ఏమో డాక్టర్ అవుతాడు, ఒకసారి పోలీస్ అవుతాడా, అదే గేమ్ డిజైన్ అవుతాడా?
అన్నీ కదా అంత.
ఇక్కడ కట్ చేయాలి, ఇంత వేస్ట్ అయింది. ఇక్కడ కట్ చేయాలి.
అంతవరకు చేయొద్దు దాన్ని.
లాస్ట్ వరకేనా?
అందులో మూడు చెయ్యి కొంచెం. చెయ్యి, కట్ చెయ్యి. దాంట్లో మిడిల్లో చెయ్యి. ముక్కలు ఎక్కువ ఉంటుందిగా.
ముక్కలు ఎక్కువ ఉంటే కదా.
ఆగు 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 ఆగు.
చాలే బెండకాయలు. నీ ఎప్పుడంటే టమాటాలు
ఇప్పుడు టమాటా వస్తుంది.
ఫస్ట్ అట్లా కాదు, అట్లా పెట్టు, అట్లా పెట్టా.
చెయ్యి అది చాకుంటుంది అమ్మాయి.
స్లోగా ఏళ్ళు చూసుకో, నాకేం చూడకు, ఏళ్ళు కట్ అయితే.
కట్టాయి
అట్లా కాదు, ఇట్లా అనాలి.
ఆగు.
అక్కడ అక్కడ
దాంట్లో రెండు ముక్కలు చెయ్యి.
అట్లా పెట్టద్దు, నిలువ పెట్టాలి, నిలువ.
చేయి పెట్టదు, ఏ అడ్డం పెట్టదు.
చాలు, అయ్యే మొక్కుతాయి.
ఈరోజు మా దీవెన్ బాబు చేసిన కూరతో నాని అన్నం తింటది.
కూర కాదు, నేను కూడా చేశాను.
అదే సాంబార్, పప్పుచారు సాంబార్తో ఈరోజు నాని అన్నం తినబోతుంది.
నాని, నేను కూడా చేశాను, నీకు కూడా జరిగింది.
మంచిగా ఇస్తుంది.
ఇంకా దీవెన్ బాబు ఇక్కడ ఉంచిపోతే
మరి తాతకు నాకు కూర చేశాను.
మంచిగా చేసి పెడతాడు.
ఉంచుకోండి
అంతేనా టమాటాలు?
అదొకటి లాస్ట్.
ఉంచుకోండి.
పొద్దున్నే లేచి అన్నం చేసేసి వెళ్ళి స్కూల్కే అన్న కూర కూర ఒకటి అంటే మరి ఎక్కడ తింటారు?
అన్నమా టిఫిన్ టిఫిన్ అప్పుడు చేస్తారు పొద్దున్న చేసి.
అమ్మో సరే టిఫిన్ చేసి దోశలు చేసి ఇడ్లీ చేసి పూజ చేసి బోండా చేసి
నేను పూరి చేస్తాను.
అదే కర్ర మీద తింటారు.
మళ్ళీ రైస్ కర్రీ అన్ని చేసి స్కూల్కి వెళ్ళి మళ్ళీ వచ్చి ఈవినింగ్ మళ్ళీ పని చేసి మడతాయి చేతులు నీ ఇష్టం.
ఏం కాదు.
నీకు తెలియ కూడా కళ్ళల్లో ఇక్కడ పెట్టుకుంటావు.
ఏ ఆ పచ్చిమిరపకాయలు కోసి
పచ్చిమిరపకాయలు ఆరు పోయొద్దే, ఆరు పోయొద్దే.
అక్కడ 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 ఆగు. ఎందుకంటే
ఇక్కడ నేను చెప్తే బుచ్చాను తెలియదు. ఇక్కడ ములక్కాయలు
చాప్
పచ్చిమిరపకాయలు కారం అయితే నాన్న.
ములక్కాయలు పొట్టు తీసుకోవాలి
నాన్న, చాప్ జరిగిందంట.
ఏ కారం పెట్టాయి
నేను కట్ చేస్తా.
అవి నీళ్ళ నానాలి కాసేపు.
ములక్కాయలు ఏం కట్ చేయనా?
కట్ చేయడం కదా, పొట్టు తీద్దాం. ఇట్లా తీసిస్తా.
అయ్యే ఇందాక నుంచి అవి మూలకాయలు అనుకున్నాను, బెండకాయ అయ్యే ఇట్లా అంటే వస్తాయి కదా అని.
అంతే.
ఇదిగోండి ఇక్కడ వంట చేసి అంటే వంట చేయలేదు, ఈ మధ్యలో గ్యాప్ ఇచ్చారనమాట. రెస్ట్ తీసుకుంటున్నారు. ముగ్గురు కలిసి చేస్తారు. ఆ సాంబార్ ఎట్లా ఉంటుందో ఏమో, ఇవాళ తింటారా తింటారు వీళ్ళు.
పప్పు చేస్తాను.
మంచిగా ఉందా దీవెన్? టేస్ట్ బాగుంటుందంటవా? నమ్మ తినొచ్చంటవా? పక్కా షూర్?
చూడండి గైస్, మీరు తిన్నాక సూపర్ ఉంది లేకపోతే వావ్ అంటే క్రెడిట్ నాదే. ఓకే, ఓకేనా?
బాగాలేదంటే క్రెడిట్ మాకా?
మామకి
అంటే బాగుందంటేనేమో మీకు, బాగాలేదంటే అమ్మకా?
అంటే ఎప్పుడు చేద్దాం మేడం?
దీవెన్ బాబు అయితే ఫోన్ చూస్తుండు. ఇక్కడేమో కరెంట్ లేదు మాకు. చార్జ్ మొన్న నైట్ నుంచి లేదంట అమ్మ వాళ్ళకి. మొన్న నైటా మొన్న నైట్ వన్ ఓ క్లాక్ పోయిందంట.
మొన్న నైట్ ఒంటి గంట.
నిన్న మొత్తం లేదు, ఇప్పుడు కూడా లేదు. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ చెట్టు పడి ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు రిపేర్ చేస్తున్నారు. మరి ఇప్పుడు చేస్తుంటే మరి ఇంకా ఎంత టైం పడుతుందో ఏమో. ఇంకా అక్కడ జరుగుతుంది ఇక్కడే మన పక్కన అటు సైడ్.
ఉట్టిగా కావాలి.
ఇదిగో నాని.
వదిలి
నీ ఎంతైనా.
మీ అక్క అయితే నేనేం కాలే.
నీ ఎంతైనా అంటుండు.
మీ అక్క నాకంటే ఎత్తైంది కదా నాయన.
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మను కూడా అంటాడు నీ అంత.
నీ ఎంతైనా.
అక్క ఎత్తైంది నాకంటే చాలా ఎత్తైందిగా.
ఇంకా ఎదుగుతాం.
ఇంకా ఎదుగుతావు నాయనమ్మ లాగా ఉంటావు, చిన్న నాయనమ్మ లాగా ఉంటావు. నీకేనా నాయన లాగా కదా
నాని ఎత్తుగాలి ఇంకా.
పెద్ద
నాని
ఎందుకు కదా తింటున్నాను ఓపెన్ చేసి అమ్మ మా చిక్కు
కాలింది కదా.
ఇప్పుడే దీవెన వాళ్ళ చిన్న నాని వచ్చింది.
పోతున్నా నీళ్ళు అడ్డపోతున్నా మొత్తం నీళ్ళు పడిపోతున్నావు.
మా అమ్మ వాళ్ళ చెల్లి చిన్న నాని అంటే మా దీవెన.
ఇటు రాకు, నీళ్ళు పడుతున్నాయి.
దీవెన బాబుకి దీవెనకి బిస్కెట్స్ తీసుకొని వచ్చింది.
నాన్న హాలిస్తుందా?
ఫ్యాన్ లేదు, గాలి కూడా ఎక్కువ.
కాలుతున్నాయి చాలు.
ఆ కిటికీలన్నా తీయాల్సింది బయట. తాత నా కిటికీలు తీయను కొంచెం చల్లని
ఇలా పోతే చల్లారుతుంది.
చెప్పలేదా మీరు?
గాలి రావట్లేదు. మళ్ళీ వస్తుంది వర్షం
కింద టెన్ రూపీస్ ఇదే.
గాలి బయట వస్తుంది.
బయట వస్తుందా?
ఇది కాదు, టెన్ రూపీస్ ఉంటాయి.
కాలుతుంది.
ఏం
పెట్టరా అదిగా
ఉంది పెద్ద. మొన్న అమ్మవారి కాడ ఇచ్చారు, పెద్దమ్మ పెద్ద ఇచ్చారు డబ్బులు.
నీకు వస్తాయా?
మా సైడే అనుకున్నాను. ఇంకా కుంకుమ ఏమో చూస్తుంది.
ఏది వరలక్ష్మి అవుతా ఇప్పుడే?
లాస్ట్ వారం రోజు
దీవెన ఇప్పుడు ఏం తినకో,
అన్నం తినాలి ఇప్పుడు, టూ అయింది టైం.
అన్నదిరా
ఓపెన్ చేయకు, చీమలు వస్తాయి.
ఓపెన్ చేసి తింటా అంటే ఓపెన్ ఉప్పు తీస్తుంది.
అన్నం పెట్టినా నీకు కూడా.
ప్రవీణ్ ఉంది నా లోపల.
ఒక బయట కూర్చో, అక్కడ గాలి వస్తుంది.
బయట కూర్చోపు మరి, మంచం బయట
అదే
మొన్న పోయింది కరెంట్.
ఏంది మాకు ఉంది మరి
ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ చెట్టు పడి ఖరాబ్ అయింది,
స్పూనేనా? అది కాలుతుందా?
ఏం చేస్తున్నా మరి?
ఇప్పుడు చేస్తున్నారు.
చేస్తా.
లేకపోతే ఆడ కూర్చుంటారు మీరు, ఆడ గాలి వస్తుంది కొంచెం.
ఆడ కూర్చోరా మరి? బయట కూర్చున్నాను మరి.
దీవెన అక్కడ కూర్చో, గాలి వస్తుంది బయట.
ఇంట్లో రావద్దు దీవెన, బయట గాలి వస్తుంది దీవెన, కొంచెం చల్లగా ఉంది.
ఇందాక ఇక్కడ మంచిగా ఉందా?
అన్నం తిందామంటే ఫ్యాన్ లేదు. దీవెన లే డాడీ తీసే, క్లోజ్ చేసే బిస్కెట్ రండి తిందుడు.